కాఫీలు, టీలు, పెప్సీలు, కూల్ డ్రింకులు, సిగరెట్లు మమ్మల్ని అడిగి తాగుతా ఉంటారు, లైఫ్ లాంగ్ తాగుతా ఉంటారు కదా. అట్లా మంచి కూడా చేయండి. నేను ఇంకోటి చెప్తా, అరే మీరు ఆరోగ్యం ఎందుకు ఉండాలంటే మీ సిగరెట్లు మీ మందు తాగాలంటే కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా. మీరు చెత్త తిని రోగాలు తెచ్చుకొని బిన్నా తెచ్చిపోతే మీరు మందు కూడా ఎక్కువ రోజులు ఎంజాయ్ చేయలేరు కదా. సో మందు 80 ఏళ్ళు ఎంజాయ్ చేయాలంటే బాగా ఫిట్నెస్గా ఉండండి, స్పోర్ట్స్ ఆడండి, మంచి ఫుడ్ తినండి, మంచి ఆలోచనలు పెట్టుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం మదనపల్లికి కేవలం 8 కిలోమీటర్లు ప్రకృతి వనం అనే ప్లేస్లో ఉన్నాం. లోపల రకరకాల సేంద్రియ ఎరువులతో పంటలు పండిస్తారు. ఆ సేంద్రియ ఎరువులతో పంటలు ఎలా పండించాలి, విషయాలు లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి.
ఒకసారి తింటే యోగి అన్నారు, ఒకసారి రైట్ ఫుడ్ తినమని. నువ్వు 2 minutes noodles ఒకసారి తినేసి అది కాదు. అంటే నువ్వు తింటే ఒకసారి నీకు సాయంత్రం వరకు ఫుడ్ మీద మైండ్ పోకుండా నీ బాడీలో 5 నుంచి 6 లీటర్ల బ్లడ్ ఉంటుంది. సో నీకు 5 నుంచి 6 గ్రాముల గ్లూకోజ్ బ్లడ్లో ఉండింది అనుకో, పర్ఫెక్ట్గా బర్న్ అవుతా, అది నీకు ఎనర్జీ వస్తా, అట్లుంటుంది. 250 గ్రాముల గ్లూకోజ్ ఉంటే మనం తినే ఇడ్లీలు, దోశలు, ఐస్ క్రీములు, ఫ్రూట్ సాలడ్లు అవన్నీ అన్ని గ్రాములు గ్లూకోజ్ వచ్చేస్తూ ఉంది మనకి, ముఖ్యంగా వైట్ రైస్. సో దానివల్ల ఏమైతా ఉంది, ఆ 250 గ్రాముల గ్లూకోజ్ ఏం చేయాలో తెలియక గ్లైకోజెన్గా మార్చి లివర్లో మజిల్స్లో ఎత్తిపెట్టుకొని మళ్ళీ వాడుకుందాము అనుకుంటుంది తినకపోతే, ఎప్పుడన్నా ఫుడ్ దొరకపోతే. అది అయ్యే లోపల మళ్ళీ తింటివి, మళ్ళీ తింటివి, మళ్ళీ తింటివి. సో దాన్ని చూసి చూసి దాన్ని ఫ్యాట్గా మార్చి పొట్టలో గిట్టలో దొడలో అంతా ఎత్తి పెట్టేసి నా వల్ల కాదురా స్వామిని బ్లడ్లో తోయేసి ఇంకా సావు నీ సావు అంటే అప్పుడు షుగర్ పేషెంట్ అంటారు. అప్పుడు వాకింగ్కి వస్తాడు గ్రౌండ్కి, ఏమావా షుగరా రా రా అంటాడు. అంటే వాకింగ్ చేయాలంటే షుగర్ రావాలా? అబ్సర్డ్. మనిషి ఆహారం కోసం పని చేసుకునే రోజులు హాయిగా ఉన్నాడు. ఆహారం కోసం పని చేశాడు, ఇది వ్యవసాయం కానీ అడవిలోకి పోయి వేటాడిని హంటర్ గ్యాదరర్స్గా ఉండి అన్నీ తీసుకొని 2 రోజులు బాగున్నాడు. ఇప్పుడు వ్యవసాయము నిలిపేసి వ్యవసాయాన్ని చిన్నచూపు చూసి ఎప్పుడు రెడీమేడ్ ఫుడ్స్, ప్యాక్డ్ ఫుడ్స్ పోయినాడో సమస్యలన్నీ వచ్చినాయి. సో రూట్ కాజు, అన్ని జబ్బులకు రూట్ కాజు గాలి, నీళ్లు, ఆహారం. ఫస్ట్ గాలి ఇంపార్టెంట్. గాలి ఎంత ఇంపార్టెంట్ అంటే ఒక గంటకు 1000 సార్లు గాలి పీల్చుకుంటాం మనం. ఒక గంటకి 1000 సార్లు, ఒక గంటకి 22,000 టైం గాలి పీల్చుకుంటాం. సో గాలి చాలా ఇంపార్టెంట్. సిటీల్లో మాకు ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి, మాకు లివర్ పోయింది, మాకు one of the main reason గాలి. ఎందుకో భోజనం తినేది రోజుకు 2 సార్లు 3 సార్లే, నీళ్లు 4-5 సార్లు తాగుతావు.
గాలి 22,000 సార్లు పీల్చుకుంటారు. సో పొద్దునంతా మీరు ట్రాఫిక్లో, మదనపల్లి ఎట్లుందమ్మా ట్రాఫిక్ నిన్న? భయంకరంగా ఉంది. అసలు ఇట్లే ఉండిపోయినాయి బండ్లన్నీ. నిన్న ఏదో ట్రాఫిక్ జామ్ అయింది, ఏ పొగ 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 పొగ, అర్థమైందా? పొద్దునంతా పొగ పీల్చుకొని దాంట్లో nitrous oxide, sulphur dioxide, carbon monoxide, వెల్డింగులు, paint షాపులు, మీకు అందరికీ ఎక్స్పోజర్ అయింది. కానీ గుర్తించే స్టేజ్లో లేరు. పీల్చుకొని రాత్రి వచ్చి కిటికీలన్నీ వేసుకొని దోమలకి ఆల్ అవుట్ పెడతాం. ఎంత డేంజరు! ఆల్ అవుట్ అంటే అందరూ పోతామని పేరు కూడా అది పెట్టినాడు. ఆల్ అవుట్ ఎట్లా పెట్టుకుంటారా నాయన? దోమలకి ఎంత డేంజరు! దోమలు దోమతెర కట్టుకోండి, కిటికీలన్నీ తీసేయండి, ఎంత చలిగా ఉన్నా రగ్గు కప్పుకోండి, చూడండి ఆ డిఫరెన్స్. మీరు ఎప్పుడన్నా పల్లులు పోతారు, మీ ఫంక్షన్ ఎప్పుడన్నా ఫెస్టివల్స్కి పోతారు కదా, అడిపోయి ఇంట్లో నిద్రపోతారు కదా ఫ్రెష్గా, ఎడ డాబా మీద పడుకొని, రూములు ఉండవు కదా. 1కి మెలకువ వస్తుంది మీకు, 1కి చలిస్తుంది, ఫ్రెష్గా ఉంటారు, నక్షత్రాలు కనబడతారు, అరే ఫ్రెష్గా ఉంది అనిపిస్తుంది. అంటే మీకు హిప్పో క్యాంపస్ కావాల్సిన ఆక్సిజన్ అంతా ఆ 2-3 అవర్స్లో వచ్చేసింది, 4 అవర్స్లో. అందుకని అదే మీరు కిటికీలన్నీ వేసి అని మందులు మచ్చ మందులు పెట్టుకొని రగ్గు కప్పుకొని ఏసీ వేసి ఫ్యాన్ పెట్టి ఏమిరా మీకు తిక్కబట్టిద్దా? ఏసీ వేసినోడికి రగ్గు కప్పుకునేది వల్ల ఇట్లా చేసి వాళ్ళు లేస్తాను 8 అవర్స్ లెక్క పెట్టుకొని నిద్రపోయినా కానీ మళ్ళీ రోజంతా ఆవిలిస్తూ ఉండరు, ఎనర్జీ లేదు. నేను పొద్దున అమ్మలు తాగిన 4 గ్లాసులు అమ్మలి రాగి ముద్ద, నిన్న మిగిలిపోయిన రాగి ముద్ద నీళ్లు పోసి పొద్దున్న 5 గంటలు నేనే పిసికి దాన్ని మజ్జిగ కలుపుకొని ఆటోమేటిక్ ఫర్మెంటేషన్ అనేది మంచి బ్యాక్టీరియా వచ్చి ఉంటుంది దాంట్లోకి. అదే అమ్మలే అమ్మలే అట్లా అమ్మలు ఏం అక్కడ నీళ్లు పోసి పెట్టి పొద్దున పిసుకొని తాగండి. దాంట్లోకి నేను కొంచెం టేస్టీగా ఉండాలని చెప్పి కొంచెము అల్లము, కొంచెం మిర్చి రెండు కట్ చేసి బాగా నూరేసి కలిపేసిన, సూపర్గా 4-8 గ్లాసులు తాగిన. నో బ్రేక్ఫాస్ట్ పొద్దున్న నుంచి, ఓన్లీ అంబలే, నీళ్ళు కూడా ఒకసారి తాగిన, సూపర్గా ఉంది. ఇప్పుడు వరకు చూడు. అట్లా ఎప్పుడైతే ఒకసారి రైట్ ఫుడ్ తిన్నామో సాయంత్రం వరకు నీకు ఫుడ్ మీద మనసు పోలేదో అది సూపర్ ఫుడ్. మీరే చూసుకోండి ఏం తింటే. ఇడ్లీలు మెత్తగా ఉంటాయి, దోశలు మెత్తగా పోతాయి లోపలికి, మళ్ళీ గంటకు ఆకలేస్తుంది అంటే దరిద్రం, సరైన ఫుడ్ కాదు అని. అదే దోశలు ఇడ్లీలు మీరు కొర్రలతో, సామలతో, ఆరికలతో, ఉదరతో, అటుకొర్రలతో, జొన్న రొట్టెలు, రాగి ముద్ద, సద్ద రొట్టెలు తినండి, బాగా తినండి, ఫుల్గా తినండి. You see the difference. ఒక రోజులో, ఒక్క రోజులో తెలుస్తుంది. ఎక్కువ అంటే టైము. ఇప్పుడు మీకు మైండ్ కూడా ఏమైంటుందంటే 15 minutes time, 8 వెళ్ళిపోవాలి 7 o'clock అని 7:45 చూసి ఇంట్లో ఫైటింగ్ ఉంటుంది. ఏ తినరా తినకుండా అట్లా ఉండదు. ఆటో వచ్చేసి దూరం నోట్లో నీళ్ళు కుక్కు అట్లుంటుంది. అట్లా తినేది పిల్లోళ్ళకి. 8 o'clockకి ఆటో వస్తుందంటే 7 o'clock రే 1 hour time ఉంది, హ్యాపీ కూర్చొని తిను అని చెప్పి వేడిగా వేసి వాడికి ఆనియన్ చట్నీ, కొబ్బరి చట్నీ అవి వేసి, ఆ పొడి వేసి, నెయ్యి వేసి తినరా తినరా, ఇంకోటి ఎక్కువ తినరా అని చెప్పేస్తే వానికి అద్భుతాలు జరుగుతాయి. అది కూడా మీరు ఆరికలు, సామలు, కొర్రలతో చేసిన ఇడ్లీలు దోశలు తింటే మీకు దాంట్లో ఉండే 8 to 12% fibre చిన్నగా అరుగుతుంది కాబట్టి లాంగ్ అవర్స్ వాళ్ళకి ఆకలి ఉండదు. పిల్లలకి ఓకే, మధ్యాహ్నం కూడా తినేలే. 30 ఏళ్ళు దాటిన వాళ్ళకి అందరికీ 2 మీల్స్ సూపర్. ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, ఎంజాయ్ చేయొచ్చు. వేరే ఏ జంతువుకు దొరకదు మనలాగా. 3 సార్లు తింటే రోగి, 4 సార్లు తింటే కన్నడలో ఎత్తుకోండి హోగి అని వెనకత అయిపోయింది అర్థం. 8 సార్లు తింటా ఉంటారు. ఎందుకంటే డాక్టర్ చెప్పిన 2 అవర్స్ రావాలా, నీకు ఇష్టము, ఎవరో డాక్టర్ చెప్పింటాడు. బట్ నా ఎక్స్పీరియన్స్ అసిడిటీ పేషెంట్, నేను 30 ఏళ్ళు అసిడిటీతో బాధపడినోడిని. 36 hours no food. ఈరోజు సాయంత్రం నిలిపేస్తే రేపంతాలే ఏకాదశి అయితే ఎల్లుండి పొద్దున్న తింటా. ఓ రోజు ఎల్లుండి కూడా తింటా, అవతలుండి తింటా. ఓన్లీ వాటర్ తాగినా, అది కూడా దప్పైతే తాగినా. ఆ నీళ్ళలో పెద్ద ఫార్స్, అంటే 4 లీటర్లు 5 లీటర్లు తాగాల. రేపు మదనపల్లిలో ఉంటే వాన పడతా ఉంటే, చలిగా ఉంటే, ఇంట్లో ఉంటే చెమటే పట్టదు. సో టాక్సిన్స్ అన్ని లోపలంతా నీళ్లు ఉండే నీళ్లు 1 గ్లాసు 2 గ్లాసులు తాగితే యూరిన్ అదే వస్తూ ఉంటుంది, బాడీ క్లీన్ చేసుకుంటా. అట్లాంటిది 5 లీటర్లు తాగాలని ఎవరో చెప్పినారని మదనపల్లిలో కూడా 5 లీటర్లు రాత్రి 8 గంటలకు 9 గంటలకు లీటర్లు తాగేసి, సార్ నిద్రే పట్టలేదు సార్, రాత్రి అంతా ఒంటికి పోతాడు. అరే ఒంటికి తాగితే ఒంటికి పోకుండా ఏమవుతుంది? కామన్ సెన్స్ లాజిక్ లేకుండా ఏందిరా నాయనా, నువ్వు కడపకు పోయినావు అనుకో, విజయవాడ పోయినావు అనుకో, ఎండలో ఉన్నావు అనుకో, పని చేసినావు అనుకో, కష్టపడినావు అనుకో, పరిగెత్తినావు అనుకో, రాళ్ళు కొట్టినావు అనుకో, చెమట కారిందనుకో, నువ్వు తాగాల నీళ్ళు. ఫస్ట్ సిమ్టమ్ ఏమి, నీకు దప్పవుతుంది, ఫీలింగ్ వస్తుంది. అప్పుడు కూడా తాగల. నీకు నోరు పెడచకట్టకపోతుంది, అప్పుడు కూడా తాగల. అప్పుడు యూరిన్ ఎల్లో వస్తుంది, అప్పుడు కూడా పోస్ట్పోన్ చేసినావు, మంట పుడుతుంది, యూరిన్ చేసినావు. అట్లే చేసి చేసి చేస్తే 6 నెలలకో సంవత్సరంకో 2 ఏళ్లకో కిడ్నీలో రాళ్ళు వస్తాయి, డైమండ్స్. అప్పుడు వేసి డాక్టర్ దగ్గరికి, sir get me my diamond back అంటే 1 లక్ష రూపాయలు తీసి డైమండ్, ఓ మంది ఆ డైమండ్. ఏందిరా నాయన, లాజిక్ కామన్ సెన్స్ లేకపోతే అన్ని జబ్బులు వస్తాయి. లాజిక్ కామన్ సెన్స్ అన్ని జబ్బులకు ఒకటే సొల్యూషన్, మంచి గాలి, మంచి నీళ్లు, మంచి ఆహారం. మంచి గాలి చెట్ల దగ్గరే ఉంటుంది, వేరే మార్గమే లేదు. సో మీరు సిటీలో ఉంటే కూడా గూగుల్ మ్యాప్స్ తీసుకొని సిటీలు దూరంగా మెట్రో లాస్ట్ స్టేషన్కి వెళ్ళిపోయి ఆడెళ్ళి తీసుకొని 5,000కే దొరుకుతుంది. ఆడ తీసుకొని సేఫ్గా ఉండండి. దొంగలు వస్తే కూడా నాయనా తలుపులు పగలగొట్టి తీసేసి ఏం కావాలో తెచ్చుకొని వెళ్ళిపోని చెప్పండి, ఏం పెట్టుకోవద్దు. వాడు కష్టపడిన దానికి 5,000 10,000 ఏమైనా ఇచ్చేయండి, అయిపోయా. సో సేఫ్టీ ఏమి వాల్యుబుల్ పెట్టుకోవద్దు. ఊరు బయట ఉండండి, హ్యాపీగా ఉండండి. అక్కడ మీకు రైతులు కూడా దొరుకుతారు లక్కీలీ. వాళ్ళకి మీరు నాయనా ఈ 10 సెంట్లలో వేసిన కూరగాయల్లో మీరే మందులు కొట్టొద్దు, నేను 5,000 ఇస్తా, నువ్వు 20 20 ఇదే కషాయాలు కిషాలు చేసుకో, ఇద్దరు తిందాం అని ఆ రైతుతో ఫ్రెండ్షిప్ పెట్టుకోండి. అది చేయాల్సింది పని. ఫ్యామిలీ డాక్టర్ కాదు, ఫ్యామిలీ ఫార్మర్. నువ్వు చేయలేవు, పొలం లేదు, చేయలేవు, రైతుతో ఫ్రెండ్షిప్ చేయి. వాడు చేస్తాడా మోసం చేస్తాడా చూసుకో, వాడిని స్పీడ్ ఇంకోటి పట్టుకో.
సో వాని దగ్గర మీరు దేశీ విత్తనాలు, టమాటా విత్తనాలు అన్నీ ఇచ్చి అవన్నీ చేపించి మీకు కావాల్సిన కూరగాయలు అటు తెచ్చుకోండి. కూరగాయలు ఆర్గానిక్గా తినగలిగితే మీరు సూపర్. ఈ లోపల మదనపల్లిలో
సార్, ఇంతకు సేంద్రియ ఎరువులు అంటే ఏమిటి?
ఏదైతే నేచర్లో ఆల్రెడీ ఉన్నాయో అవి ఏ వాడినా సేంద్రియమే. దాని నుంచి సపరేట్ చేసి కెమికల్ ఫార్మ్లో చేసేదంతా కెమికల్ ఫార్మింగ్.
ఓకే.
అంటే గొర్రెల మందలు పెట్టు, నువ్వు జనుము జీలగయ్యి, పిల్లి పెసరయ్యి, పశువులు ఎరువయ్యి, ఒంటెలు ఎరువయ్యి, పందులు ఎరువయ్యి, ఎనీథింగ్ ఆర్గానిక్ మ్యాటరు ఏదైతే మట్టిలో కలిసిపోతుందో అవన్నీ organicfarming. అది న్యాచురల్ ఫార్మింగ్ అని ఏమన్నా అయ్యండి. ఎంట్రికలు ఏది ఎనీథింగ్, మనిషిని ఎత్తకపోయి, చచ్చిపోయిన కుక్కల్ని ఎత్తకపోయి, ఏమైనా అన్ని ఎత్తకపోయి భూమిలో వేసి దాని మీద చెట్టు నాటండి. 2 years దాని న్యూట్రిషన్ అవసరం. ఒక రైతు అదే చేసేవాడు, కుక్క దెబ్బ సూపర్గా వస్తుంది చెట్టు ఆడ. సో న్యూట్రిషన్, మనం కూడా చచ్చిపోతే భూమిలోనే కదా ఉండేది, భూమి పోతాం మనమంతా, భూమిలో కలిసిపోతాం. సో సేంద్రియ పద్ధతిలో చేసే వాటికి డీకంపోజ్ అయ్యే నేచర్ ఉంటుంది, అది కెమికల్స్లో ఉండదు. సో ఏం జరుగుతుంది ఇప్పుడు మీరు ఈ మిరిండానో ఏదేదో తాగుతారు, ఆరెంజో లిమ్కానో ఏదో తాగుతారు కదా, వాడు దాంట్లో ఏం రాసింటాడు? Contains no fruit juice or fruit pulp అని రాసింటాడు. అంటే దీంట్లో ఏమి ఫ్రూట్ లేదురా, సింథటిక్గా అని వాడే చెప్తున్నాడు. దాన్ని మనం ఏమనుకుంటాము, భలే భలే టేస్టీగా ఉంది కానీ తాగుతా ఉంటాం. వాడే చెప్తాడు దాంట్లో లేదని. ఇంకా ఒక స్టెప్ ఎక్కువేసి ఒక కంపెనీ వాడు ఏమంటాడంటే, మాజా ఉండగా మ్యాంగో ఎందుకు అంటాడు. ఒరే చెత్తనాయలా, మ్యాంగో సీజన్లో మ్యాంగో తినండి మంచిగా, ఆర్గానిక్వి కార్బైడ్ పెట్టకుండా మనకి తినండి. మ్యాంగో లేనప్పుడు మా మ్యాంగో బాగుంటుందని చెప్తే దానికి అర్థం ఉంది. మీరు ప్యాకెట్ ఫుడ్ దాన్ని ప్రిజర్వేటివ్ వేయకుండానే ఇది వేయకుండానే ఎట్లా మాట్లాడతారు? అందుకని నేను పిల్లలకి చెప్పేది ఏమంటే, మీరు ఎప్పుడు చూస్తారా నాయన టీవీ అంటే పీక్ అవర్ ఈవినింగ్ 6కి అంటారు. ఎందుకంటే అప్పుడు అందరూ కూర్చుంటారు అన్నమాట. అప్పుడు అడ్వర్టైజ్మెంట్లు వేసి అప్పుడు సెకండ్కి ఇంత అని ఉంటుంది డబ్బులు అడేసి అప్పుడు వస్తాయి అన్నీ. ఇదాగు ఉల్లాసంగా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉత్సాహంగా వాడుకుంటుంది సినిమా యాక్టర్కి, వాడి 2 కోట్లు ఇస్తారు, మన ఊపిరిపోతుంది. బయటకు వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ నింపిన ఆ లిక్విడ్ని మీరు తాగితే ఉల్లాసం ఎట్లా వస్తుంది? అందుకే ఉల్లాసం లేదు పిల్లలకి. జనగణమనాన్ని పాడతానే 10 మంది పడిపోయింటారు, జేహే అంటే సగం మంది పడిపోయింటారు. ఎండకు కూర్చోబెట్టారు తెలుసా పిల్లల్ని. ఇప్పుడు ఎండ పక్క ఎండకు కూర్చోలేరు, కూర్చోలేరు. లేదు సార్ వాళ్ళు పడిపోతారు, మళ్ళీ పేరెంట్స్ మమ్మల్ని తిడతారు సార్. అరే అసలు ఎండకు పోకపోతే D3 రాదురా నీకు. ప్రతి జంతువు ప్రతి మనిషి ఎండకు పోయే పని చేసినాడు. మీకు ఎండ పోతే D3 రాదంటే ఎండ మళ్ళీ D3 తక్కువ ఉంది డాక్టర్లు ఎండకు పోవాలంటే అప్పుడు సన్ స్క్రీన్ పూసుకొని పోతాడు. ఎండ పడాలంటే సన్ స్క్రీన్, అది మళ్ళీ మళ్ళీ పెద్ద సైన్స్, దాన్ని 1000 కోట్లు కమ్మేస్తాడు సన్ స్క్రీన్. ఎక్కడ బుర్ర మనం మళ్ళీ మనతో మనమే క్లెయిమ్ చేసుకుంటాం. మనుషులు చాలా తెలివైన వాళ్ళు. ఏడుందిరా తెలివి మీకు? మీకు తెలివి లేననే మీతో కొంతమంది అతిథులు వాళ్ళు మీతో ఆడుకుంటూ ఉంటారు. వాడు గోతులు పడేదే. మీతో ఎవరైతే ఈ ఫాస్ట్ కల్చరు, ఈ విచ్చలవిడి మార్కెట్ ఇవన్నీ ఎవడైతే చేసి మిమ్మల్ని అందరినీ చేస్తాడో వాడు దాంట్లో కూరుకుపోతాడు. చెడపకురా చెడేవు, నీ గోయి నువ్వే దువ్వుకున్నా దానికే వచ్చింది. ఇప్పుడు పొల్యూషన్ చేస్తే అన్నీ బాయా, చెరువు నదులన్నీ పొల్యూషన్, అందరికీ బాయా, అందరికీ మంచి నీళ్ళు లేవు. సో గాలి చాలా ఇంపార్టెంట్. 22,000 గాలి పీల్చుకుంటాం, కిటికీలు తీసి పడుకోండి, దోమతెర కట్టుకోండి మంచిగా. అట్లా నీళ్లు కూడా ఎంత పొల్యూట్ చేసినా హుస్సేన్ సాగర్లో సముద్రంలో కలిసిపోయిన మైక్రో ప్లాస్టిక్లు, చెత్త చెదారం, డ్రైనేజ్ అన్నీ అడిగే కదా కలిసేది. అందుకే నేను చెప్పేది, సముద్రాల్లో గూగుల్ మ్యాప్స్ చూస్తే 30 కిలోమీటర్ల వరకు నల్లగా ఉంటుంది ఈ డ్రైనేజ్ అంతా పోయి. ఉప్పు ఎక్కడి నుంచి చేస్తారు? ఒంగోలులో ఆ నీళ్ళని మడులు గట్టి అవి ఎవాపరేట్ చేస్తే వాటర్ మాత్రం ఎవాపరేట్ అవుతుంది, అంత ఉప్పే కదా. దాంట్లో micro plastics, particles, lead, arsenic, heavy metals, chemicals, యాసిడ్లు అన్నీ దాంట్లో ఉన్నాయా? ఎంత డేంజరు. సో ఆ నీళ్లు ఈ నేచరు బ్యూటిఫుల్గా మేఘం రూపంలో పైకి తీసుకుపోతుంది. ఇప్పుడు మన ఊర్లో ఉండే చెరువు, కోమటం చెరువు కానీ ఏదైనా కానీ, హుస్సేన్ సాగర్ కానీ, దాంట్లో ఉండే ఇంప్యూరిటీస్ అన్నింటినీ అక్కడ వదిలేసి స్టీమ్ను పైకి తీసుకుపోయి మేఘాల రూపంలో ఇక్కడ నుంచి మద్రాస్, మద్రాస్ నుంచి అమెజాన్లోనూ పోయి పడతా ఉంటాయి. Pure water H2O. మీ కులము మతము చూడకుండా మీ ఇంటి మిది మీద, మీ డాబా మీద ఒక చదరపడుక్కి రాయలసీమలో 60 లీటర్లు వస్తాయి. ఒక ఇల్లు 1000 చదరపడుకులు అనుకుంటే 1000 ఇంటూ 100 లీటర్లు, 60 లీటర్లు, 60,000 లీటర్లు ఒక ఇంటి మీద పడతా ఉంది. 60,000 లీటర్లు మీరు తాగేదానికి కుకింగ్కు కానీ వాడుకుంటే 20 లీటర్స్ పర్ డే. 6 మంది ఉంటే కూడా ఇంట్లో 20 లీటర్స్ కావాలి కుకింగ్ అండ్ డ్రింకింగ్కి. 20 లీటర్లు బై 60,000 అంటే 3,000 రోజులు, అంటే దగ్గర 9 ఏళ్ళకి కావాల్సిన నీళ్లు పైనుంచి వస్తా ఉంది. మీరు సగం ఇసిపెట్టేయండి, 4 ఏళ్ళకి మీకు పైన నేచరు మీకు నీళ్ళు ఇస్తాను. ఆ నీళ్ళన్నీ డ్రైనేజ్కి ఇసిపెట్టి మళ్ళీ హేమమాలిని గారు కెంట్ వచ్చాయి మేబీ పేరాహం అన్నారని అందరు కెంట్లు వేసుకొని దాంట్లో మళ్ళా ప్లాస్టిక్ మెంబ్రెయిన్లో దూర్చి ఆ ప్లాస్టిక్ నానో పార్టికల్స్తో కలిగిన నీళ్ళని మినరల్స్ అన్ని బయటకు వచ్చేస్తా ఉంటే మినరల్లెస్ వాటర్ని మినరల్ వాటర్ని తాగుతా ఉన్నాం మనం తెలివైన వాళ్ళమంట. ఎట్లా గవర్నమెంట్ బ్యాన్ చేసింది, మినరల్ వాటర్ తాగకూడదు, అవి అసిడిక్గా ఉంటాయి, మీ బాడీ ఆల్కలైన్గా ఉంటుంది, మీ పొట్టలో ఫ్లూయిడ్స్ అన్ని ఆల్కలైన్గా ఉంటాయి. ఆల్కలైన్గా ఉండే వాటరు నది నీళ్లు, చెరువు నీళ్లు టెస్ట్ చేసుకోండి మీరు. ఈ వర్షం నీళ్లు పడిండేటివి ఈ చెట్లన్నీ మినరల్స్ను భూమిలో నుంచి 50 అడుగుల నుంచి తీసుకొని ఆకుల్లో పువ్వుల్లో కాయల్లో పెడితే అవి రాలిపోయినప్పుడు మట్టి కాదు, మనం కూడా చచ్చిపోతే మట్టి అయిపోతాం. సో మట్టే మినరల్స్. సో అడవిలో పడిన వర్షం నీళ్లు మట్టిని తీసుకొని ఎర్రగా ఫ్లో అవుతా ఉంటే ఆ నీళ్లు తాగి జింకలని చెంగు చెంగు ఎగరతా ఉంటే క్లీన్ వాటర్ దగ్గర మన క్లీన్ బౌల్డ్.
ఆ నీళ్లు చెరువులోకి చేరుతారు, ఫస్ట్ ఎర్రగా ఉంటాయి, 3 నెలల తర్వాత సెటిల్ అయిపోతాయి. సో పైనుండి ఆర్గానిక్ మ్యాటర్ అంతా కింద పోయి సెటిల్ అయ్యి ఒండ్రు అవుతుంది. చెరువులు ఎండిపోయినాడు ఒండ్రు తెచ్చి పొలానికి వేస్తారు. అంటే ఆర్గానిక్ మ్యాటర్ చచ్చిపోయిన వేసేవాళ్ళు, ఆకులు, కుళ్ళిండేటివి అన్నీ వచ్చి చెరువులో చేరా. దాంట్లో 2 రకాలు ఉంటాయి. డిజాల్వ్డ్ సాలిడ్స్, డిజాల్వ్డ్ సాలిడ్స్ అన్ని కరిగిపోయి ఉంటాయి, అవి కరిగిపోయి ఉంటాయి చెరువులో. అన్డిజాల్వ్డ్స్ అన్ని కింద పేరుకొని ఆర్గానిక్ మ్యాటర్ అంతా చెరువు పోతుంది. అది కదా బ్యూటిఫుల్ నేచర్ చేసేది. సో చెరువులన్నీ నాశనం చేసినాం. సో ఇప్పుడు ఏమి ఏదో ఒక మిషన్ పెట్టి దాంట్లో వేస్తే మినరల్ వాటర్ అవి తాగుతాం. సో మేము ప్రకృతివనంలో రూఫ్ టాప్ వాటర్ని స్టెయిన్లెస్ స్టీల్ పైపుల ద్వారా వచ్చేటప్పుడు సున్నపురాళ్ళు, ఇసుక, ఇటుకలు, కర్రబొగ్గులు వీటిలో పాస్ చేస్తే కర్రబొగ్గులు చెడ బ్యాక్టీరియాని పట్టేస్తాయి. ఇసుకలో పోయినప్పుడు వాటర్ స్ట్రక్చర్ వాటర్ అవుతుంది, ఫిల్టరేషన్ అవుతుంది, కొన్ని మినరల్స్ వస్తాయి. ఇటుకలు వేస్తాం, ఎందుకు? మట్టే మినరల్స్.
ఓకే.
సో మట్టి అట్లే వేస్తే కరిగిపోతుంది కదా, ఇటుకలు అది హ్యాండ్ మేడ్ బ్రిక్స్తో ఇటుకలు వేస్తాం, దాంట్లో ఫ్లో అయినప్పుడు కొన్ని మినరల్స్ వస్తాయి. సున్నపురాళ్ళు మన పెద్దోళ్ళు వాడుతూనే తాంబూలం వేసుకుని సున్నమే. సో ఆ సున్నపురాళ్ళు వేస్తాం. దాంట్లో పోయినప్పుడు న్యాచురల్ కాల్షియం వచ్చా, న్యాచురల్ మెగ్నీషియం వచ్చా, మినరల్స్ వచ్చా, ఆల్కలైన్ అయింది. మన బాడీ ఆల్కలైన్ వాటర్ అయింది. సో ఆ నీళ్లు తాగుతాము. ఇక 1,40,000 లీటర్లు, 1,40,000 లీటర్ల నీళ్ళని పట్టుకొని ఆ నీళ్ళకి వచ్చిన వాళ్ళు గెస్ట్లు అందరూ కూడా చిన్నపిల్లలు, పెద్దలు, గర్భిణీ అందరూ ఆ నీళ్ళు తాగుతాడు. విరాట్ కోహ్లీ తాగే ఆల్కలైన్ వాటర్ మేము తాగుతున్నాం పిల్లలు అందరూ. సో అది నీళ్లు. ఆహారము ఏది పీచు పదార్థం ఎక్కువ ఉంటుందో, హై ఫైబర్ ఉండే ఫుడ్ తింటే మీకు లాంగ్ అవర్స్ ఆకలి లేకుండా అంటే సూపర్ ఫుడ్. మీ బాడీకి సఫిషియంట్ ఎనర్జీ ఇస్తూ ఉంటుంది అంతే. మళ్ళీ ఆకలి తినాలి. ఇప్పుడు ప్రాబ్లం ఏమంటే సైకలాజికల్గా 6 సార్లు తిని అలవాటు అయింది కదా, టైం చూసుకుని అయ్యో తినలేదే అనుకుంటా ఉండి ఉండారు జనాలకి. ఇంకోటి ఏమంటే ఆ జొన్న రొట్టిని నమిలి నమిలి తినాల, రాగి ముద్దను కొంచెం టైం పడుతుంది తినాల. సో వీళ్ళకి ప్రాబ్లం ఏమంటే అంత టైం లేదు. సో తొందరగా టేస్టీగా ఉండే ఫుడ్ తినాలా అనేది వీళ్ళ మనసులో ఉంది. అందుకని వీళ్ళకి జొన్న రొట్టెలు రాగి ముద్ద మీద పోవడం లే మనుషులు. సో అది ఎప్పుడైతే దాని నుంచి బయటపడి రైట్ ఫుడ్ తినేదానికి యాక్సెస్ వస్తుందో అందరూ నేర్చుకోండి. పొద్దున్న లేస్తానే 3 గ్లాసులు రాగి జావ తాగండి, చాలా ఇంపార్టెంట్. పొద్దున్నే ప్రతి ఒక్కరు నలుగురు ఉన్నారంటే 4 2 8 గ్లాసులు రాగి జావ రెడీ అయిపోవాలి. రాగులు కూడా మీరే పిండి చేసుకోవాలా, అది మొల కట్టకూడదు. మొల కడితే న్యూట్రిషన్ ఉంటుంది, కానీ అసిడిటీకి అల్సర్కి జట రావాలంటే రాగుల్ని ఫ్రెష్గా పిండి చేసుకొని మీరు 4 గ్లాసులు చేయాలంటే 3 గ్లాసులు పొయ్యి మీద పెట్టండి. 1 గ్లాసు నీళ్ళని గిన్నెలో తీసుకొని 8 స్పూన్లు పిండి వేసి దాంట్లో కలిపేసి కరిగిపోతుంది. బాగా వేడిగా ఉండే నీళ్ళల్లో, మసాలాతో ఉండే నీళ్ళల్లో ఈ లిక్విడ్ పోసి తిప్పేస్తే రాగి జావ రెడీ. దాంట్లో ఆర్గానిక్ బెల్లం వేసుకోండి, మీ ఇంటిల్లి పాది అసిడిటీలు, అల్సర్లు, ఐరన్ డెఫిషియన్సీ, మినరల్ డెఫిషియన్సీ అన్నీ పోతాయి. బెల్లం కంటే బెటర్ ఓఆర్ఎస్ ఏది లేదు. అందుకని మనకు అన్ని పండగల్లో వాటిలంతా బెల్లం పానకం ఇచ్చేవాళ్ళు, పానకం తాగేస్తే ఆ డిహైడ్రేషన్ తిరిగి అంతా పోయేది. ఇప్పుడు మళ్ళీ కూల్ డ్రింక్స్ వచ్చేసినాయి దరిద్రంగా. ఎంత అన్యాయము. సో ఇది కల్చర్ మీద దాడి. అంటే మన ఎడ్యుకేషను ఎట్లా పని చేస్తుందంటే ఎవరికో ఏదో ఊడిగం చేసేదానికి పనికి వచ్చే పనులు చేస్తాం, కానీ మన ఆరోగ్యము, మన భూమి, మన దేశము, మన ప్రజలు, వాళ్ళకి ఆరోగ్యంగా ఉండేటివి ఏం చేయాలా అనే వాటి మీద అసలు ఆలోచించడం లేదు ఎవరు. సో ఆహారము మీరు ఒకసారి తింటే సాయంత్రం వరకు ఉండకుండా ఉండాలంటే హై ఫైబర్, పీచు పదార్థం ఎక్కువ ఉండే ఫుడ్ తినాలా. ఒక వారం తిని చూడండి, రాగి జావతో అసిడిటీ పోతుంది, నాకు పోయింది పోతుంది చెప్పిన, రాగి జావతో పోతుందా అంటారు. తాగి చూడండి నేను చెప్తా ఉండా. ఎందుకు మీరు మీకు అంత డౌటు? నాకు పోయింది 30 ఏళ్ళు అసిడిటీ పోయింది, మీకు పోతుంది, ట్రై చేయండి. 1 వీక్ రాగి జావ తాగితే పొద్దున్న 4 గ్లాసులు, సాయంత్రం 4 గ్లాసులు అసిడిటీ పోతుంది. సో 4 గ్లాసులు ఎక్స్ట్రా తాగేది అంటారు. లీటర్ కావాలంటే కూల్ డ్రింక్ తాగుతారు కదా. ఇంకా కొంతమంది మహానుభావులు 6 బాటలు బీరు తాగేవాళ్ళు కూడా ఉన్నారంట. మీరు కాదు, మీరందరూ మంచివాళ్ళు. సో 4 గ్లాసులు రాగి జావ తాగాలంటే తాగాల, ఏ కష్టపడి ముక్కు మూసుకొని తాగేయండి, దాంట్లో ఏమి చెడిపోయి వస్తులేవు కదా. మళ్ళీ ఎన్ని రోజులు రాగి జావ తాగాలి సార్ అంటారు. లైఫ్ లాగా తాగండి నాయన. మీరు కాఫీలు, టీలు, పెప్సీలు, కూల్ డ్రింకులు, సిగరెట్లు మమ్మల్ని అడిగి తాగుతా ఉంటారు, లైఫ్ లాగా తాగుతా ఉంటారు కదా. అట్లా మంచి కూడా చేయండి. నేను ఇంకోటి చెప్తా, అరే మీరు ఆరోగ్యం ఎందుకు ఉండాలంటే మీ సిగరెట్లు మీ మందు తాగాలంటే కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా. మీరు చెత్త తిని రోగాలు తెచ్చుకొని బిర్రా తెచ్చిపోతే మీరు మందు కూడా ఎక్కువ రోజులు ఎంజాయ్ చేయలేరు కదా. సో మందు 80 ఏళ్ళు ఎంజాయ్ చేయాలంటే బాగా ఫిట్నెస్గా ఉండండి, స్పోర్ట్స్ ఆడండి, మంచి ఫుడ్ తినండి, మంచి ఆలోచనలు పెట్టుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.